ముందుగా చిన్న ప్రార్థన చేసుకో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాగణుడు, మహాపరిశుద్ధుడు, ప్రేమ స్వరూపుడైన నా తండ్రి, దయగల రాజా, కృపగల తండ్రి, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన వాడు నా ప్రభువ, నా తండ్రి, మీకు వందనాలు ప్రభు, స్తోత్రముల తండ్రి. ప్రార్థిస్తుంటుండగా మీ ఆత్మతో నీ బిడ్డలమైన మమ్మల్ని నింపి తండ్రి, నైనా నీ దివ్య ఆశీర్వాదాలతో నీ బిడ్డలుగా మమ్మల్ని బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి అడిగి పొందుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసుని ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ, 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసుని ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. ఇహలోకాశలతో అంధుడని నైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. ఇహలోకాశలతో అంధుడని నైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. చల్లని స్వరముతో నన్ను నీవు పిలిచి, చల్లని స్వరముతో నన్ను నీవు పిలిచి, నీలో నన్ను నిలిపిన నీ ప్రేమ మధురం. ప్రేమ, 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసుని ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ.
పర్వతములు తొలగిన మెట్టెలు గతి తప్పిన ఎగిసిపడే అలలకు కడలి గర్జించిన, పర్వతములు తొలగిన మెట్టెలు గతి తప్పిన ఎగసిపడే అలలకు కడలి గర్జించిన, మరణపు ఛాయలే దరిచేరనీయక, మరణపు ఛాయలే దరిచేరనీయక, కౌగిట దాచిన నీ ప్రేమ మధురం ప్రేమ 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 నా యేసు ప్రేమ మధురమైనది నా యేసుని ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ.